నమస్కారం. ఏదైతే నిన్న ఒక ఆడియోని ఎడిట్ చేసి వీడియో రూపంలో సోషల్ మీడియాలో వైరల్ చేశారో ఆ సంఘటన గురించి మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్ ఆ ఆడియోలో సార్ క్లియర్గా, క్లుప్తంగా ఏ విధమైన ఇది లేకుండా మాట్లాడారు. కానీ ఆ ఆడియోని ఎడిట్ చేసి వాళ్ళకు అనుగుణంగా సారు మాట్లాడుతున్నట్టుగా చేసి మాట్లాడారు. ఇది బీజేపీ కార్యకర్తలు చేయాల్సిన పని కాదు. ఈ ఆడియోని కావాలని చెప్పే పక్కకున్న వ్యక్తులు అలా మాట్లాడిచ్చి దీన్ని ప్రెస్ వాళ్ళకి ఇవ్వడము, మరి అదే విధంగా ఎలక్ట్రానిక్ మీడియాలో ఇవ్వడం కూడా జరిగింది. నిజంగా బీజేపీ కార్యకర్త, నీకు ఏదైనా ఒక ప్రాబ్లం ఉంటే నువ్వు ఇక్కడ మన ఎమ్మెల్యే సార్ ఉన్నారు, ఇక్కడికి వచ్చి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటావు. నువ్వు నీ వ్యక్తిగత కోసమే ఈ విధంగా చేసినావు. ఏంటికనంటే నీకు ఏదైతే ఆ సంఘటన జరిగిందో ఆ సంఘటన పంచాయతీలో కూడా అయిపోతుంది. కానీ ఒక ఎమ్మెల్యే సార్ గారు మీకు పంచాయతీ చేయరు. నీకు ఏ విధంగా అయితే దాని ఇన్సూరెన్స్ ఉన్నదో ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యి అలా అయిపోతుంది. కానీ నువ్వు ఎన్నో రోజుల నుంచి ఇట్లా మనసులో పెట్టుకొని కావాలని చెప్పే ఈ ఓర్వలేక నిన్ను కొంచెం పక్కకున్న మనుషులు చేపిస్తున్నారు. ముధోల్ నియోజకవర్గంలో 1983 నుంచి బీజేపీకి పోటీ చేస్తే 2023లో బీజేపీ జెండా ఎగరవేయడం జరిగింది. దగ్గర దగ్గర ఈ బీజేపీ జెండా ఎగరవేయడానికి 40 సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు కూడా ఈ బీజేపీ జెండా దించడానికి ఎన్నో శక్తులు చూస్తున్నాయి. కానీ ఇంకా 20-25 సంవత్సరాల వరకు కూడా ముధోల్ నియోజకవర్గంలో ఈ జెండా దించలేరు. ఇప్పుడు ఉన్న రామారావు పటేల్ గారు రోజుకు 18 గంటలు కష్టపడుతున్నారు. ఎందుకంటే రాత్రి 11 గంటల వరకు వచ్చిన వాళ్ళకు కూడా సమస్య సాల్వ్ చేసుకొని పోతున్నారు. ఇంత అభివృద్ధి చేస్తున్నారు. ఒక 100 రోజులలో 140 కోట్ల పన్నులు తెచ్చి అభివృద్ధి చేస్తున్నారు. కానీ కొందరు వ్యక్తిగతంగా వేరే వాళ్ళు వచ్చి ఈ విధంగా అతని అభివృద్ధికి రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి బీజేపీ కార్యకర్తలకు కూడా ఒకటే చెప్తున్నాము, ఏదైనా ఇలా చిన్న చిన్న సమస్యలు ఉంటే సార్ దగ్గర వచ్చి సాల్వ్ చేసుకొని పోవాలా. కానీ ఇలా వీళ్ళు చేస్తే మీ మీద ఈ పార్టీ కూడా ఖచ్చితంగా డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటుంది. బీజేపీలో ఉన్న కార్యకర్తలు కూడా మౌనంగా పనిచేస్తున్నారు అని అంటే దానికి మా భయం కాదు. మేము కూడా ఒకవేళ అలా పనిచేయడం మొదలు పెడితే తర్వాత మీకు కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున నేను ఖండిస్తున్నాను. భారత్ మాతాకి
జై.